వినిపిస్తుందా ఇప్పుడు? ఈరోజు వెలుగొండలో జరిగినటువంటి విషయాన్ని మనం ముక్త కంఠంతో హిందూ సమాజం ఖండిస్తా ఉంది. ఇలాంటి చర్యలు రాబోయే రోజుల్లో జరగకూడదనే ముందు జాగ్రత్త విషయంతోనే ఈరోజు మనమందరం కూడా హిందూ సమాజం ఇక్కడ కొంచెం ఒక సవాల్ విసురుతున్నాం. మనం ఈరోజు ఎవరికి విసురుతున్నాం?
విమర్శన విషయంలో చిన్న ఇష్యూ జరిగింది. దాని మీద మనం మాట్లాడి అందరినీ కూడా సామరస్యపూర్వకంగా ఇష్యూ పరిష్కారం అయింది. వాళ్ళు ఏదైతే అసంపూర్తిగా మిగిలిపోయిన నిమజ్జనం వాళ్ళు పూర్తి చేసుకోవడానికి వాళ్ళకి అనుమతించడం జరిగింది. వాళ్ళు అయితే ఇప్పుడు పెట్టు విగ్రహం అయితే ప్రతిష్ఠ చేసుకుంటారు. చేస్తే ఈ రోజు నైటే చేసుకోవాలని కొంతమంది ఉన్నారు. లేదంటే మేము ఏడో రోజు అంటే మంగళవారం రోజు చేసుకోమని వాళ్ళకి సూచించడం జరిగింది. ఎందుకంటే రేపు మనం జిల్లా అంతా కూడా మేజర్ నిమజ్జనం కార్యక్రమాలన్నీ రేపు ఉండటం వల్ల సిబ్బంది అంతా కూడా ఎల్లుండి పూట కూడా అలసిపోయి ఉంటారు. సో మంగళవారం అయితే చేసుకుంటే ఈ రోజు రాత్రికే చేసుకోండి, లేదంటే మంగళవారం రోజు చేసుకోమని మనం వాళ్ళు సూచించడం జరిగింది. వాళ్ళు పెద్దలంతా నిర్ణయించుకుని సరైన నిర్ణయం తీసుకుంటారు.
సెక్యూరిటీ ప్రొవైడ్ ఎలా ఉంది?
అన్ని చూసుకుంటాను, నో ప్రాబ్లం.
ఎందుకంటే సిచ్యువేషన్ కూడా
అంతేం లేదండి, అంతేం లేదండి. యాక్చువల్లీ ముందస్తుగానే మనకి అది ఉంటా ప్రాపర్ కమ్యూనికేషన్ ప్రాపర్ అంతా జరుగుంటే ఉండేది కాదు. చిన్న సమన్వయ లోపం వల్ల ఇది పొరపాటు జరిగింది. ఇష్యూ ఏం లేదు, ఇష్యూ రిజాల్వ్ అయిపోయింది.
సార్, మేబీ ఎంతమంది సిబ్బందిని ఇక్కడ అలాట్ చేస్తున్నారు?
సఫిషియెంట్గా ఉంటారండి.
Sufficient.
Okay, all the best.